పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా విధి నిర్వహణలో అమరులైన పోలీసులకు నివాళులు అర్పించేందుకు జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ కుమార్ షారంగ్ ఆధ్వర్యంలో నంద్యాల పట్టణ కేంద్రంలోని శ్రీనివాస్ సెంటర్ నుంచి గాంధీ చౌక్ వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అక్టోబర్ 31 తేదీన విధి నిర్వహణలో అమరులైన పోలీసుల త్యాగాలను స్మరించుకునేందుకు ఈ క్యాండిల్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం విధి నిర్వహణలో 166 మంది పోలీసులు అమరులయ్యారని తెలిపారు. అదేవిధంగా ఈరోజు ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలువబడే సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఉదయం సమైక్యత పరుగు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి భారతీయుడు ముందుగా దేశము, దేశ సమగ్రత, సౌభ్రాతృత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలి. మన దేశంలో విభిన్న సంస్కృతులు, జాతులు, సుకులాలు, మతాలు ఉన్నా మనమందరము భారతీయులం అనేది మర్చిపోకూడదు. దేశ రక్షణ, సమగ్రత కొరకు సువిశాల భారతదేశాన్ని ఏకతాటిపై నడిపిన సర్దార్ వల్లభాయ్ పటేల్ మనందరికీ స్ఫూర్తిదాయకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ గారితో పాటు Nandyal sub division ASP M Javali Alphonse, జిల్లా అడిషనల్ ఎస్పీ అడ్మిన్స్ యుగంధర్ బాబు, సిఐలు తదితరులు పాల్గొన్నారు.
Very good.
ప్రతి సంవత్సరం 21st October police commemoration డేగా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఈసారి కూడా పోలీస్ కొమెమరేషన్ వీక్ సందర్భంగా ఈరోజు 31st October ఈ క్యాండల్ ర్యాలీ మార్చ్ చేయడం జరిగింది. ఈ క్యాండల్ ర్యాలీ మార్చ్తో అందరికీ, ప్రజలందరికీ ఒక సందేశం, పోలీస్ వాళ్ళు చాలా చాలా సాక్రిఫైసెస్ చేస్తారు. గత సంవత్సరాలు 166 police personnel have sacrificed their lives and made supreme sacrifice. Police commemoration వీక్తో పాటు ఈరోజు 31st October National Unity Day as well. National Unity Day మన iron man Sardar Vallabhbhai Patel birth anniversary. దీని భాగంగా కూడా ఒక సందేశం అందరికీ ఏంటంటే, మనం always nation first, unity of the country comes first always. So including police, everyone has a very very important role to play in the sovereignty, unity and integrity of our country. We all must be very much thoughtful to our responsibility for the purpose of unity of our country. Though there are many diversities in our country, there can be many opinions, there can be many religions, caste, political affiliations. కానీ ఎన్ని డైవర్జన్స్ ఉన్నా సరే మనం అందరూ ఇండియన్స్. సో అది మేము ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆ యూనిటీ మెసేజ్తో పాటు ఇది కొమెమరేషన్ వీక్ కాబట్టి మన పోలీస్ వాళ్ళు సొసైటీ కోసం ఎంత కష్టపడతారు, ఏమేం సాక్రిఫైసెస్ చేస్తారు, అది కూడా మనం అందరం మైండ్లో పెట్టుకొని we must always be grateful and always strive towards.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల.
గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.